హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ ఇట్ టు మే చాలరు హావర్లు చారోతీ నన్ను కూడా సూపర్ ఆదిన ఫ్రెండ్స్ ఏం ఇంకా చాలా సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్బ్ మి లైక్ మే శేర్ కమెంట్ కొన్ని తనక నోడి నా ఇల్లు సంజెమే లోగ్న స్టార్ట్ ఫ్రెండ్స్ ఇల్లు ఏమప్ప అంత స్వల్ప్ శాపింగ్ అంతా వరకు బంద్వి హీ సిట్టు అశు ఆగి మధ్యాహ్నూ తింది సో హనీవ్ హోటెల్ కర్కొంద్రు అందరూ ఇవత్ ఒక ఇద్దూ నాలుగు ఊర్కిోరద్ధ్వి సో హైవత్ తినీ అంతి

సూపర్ ఆగి ఫ్రెండ్స్ ఉప్పు సో సీ సూపరీ ఊట బట్ ఉప్పు ఫ్రెండ్స సైడు కొట్టరు అదే మిక్స్ మూడు తింద్వి స్వల్ప ఖార జాస్తి ఓకే ఓకే ఇత ఎ ఊటకైల్ అందరూ తొంభై రూపాయి అంత ఫ్రెండ్స సో హీ నోతూ ఊటమీ హెం స్వల్ప షాపింగ్ అందరూ ఆరు బడ్డే ఐతి సో హాగ్రీ డ్రెస్ తగ్బంత అందకూ ఇతా ముందు బంద్వి టీడైతే సో ఇలా ಟೀ ಕುಡಿದ್ವಿ ಫ್ರೆಂಡ್ಸ ಕೆಫೆ ಟೈಪ್ ಇತ್ತು ಎಲ್ಲ ಥರ ಸಿಗ್ತಿತ್ತು ಆಗಿರೋ ಒಂದು ಟೀ ಕುಡಿದ್ವಿ ಮಸ್ತ್ ಅಂದ್ರೆ ಮಸ್ತ್ ಮಾಡಿದ್ರು ಅಲಕ್ಕಿ ಫ್ಲೇವರ್ದು ಇಲ್ಲಿ ಕುಂತು ಕುಡಿಬೋದು ನಿಂತು ಕುಡಿಬೋದಿತ್ತು ಫ್ರೆಂಡ್ಸ್ ಏನೋ ಒಂದು ಹೋಟೆಲ್ ಒಳಗೆ ಅಥವಾ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಇದ್ರೊಳಗೆ ಚಹಾ ಕುಡಿದ್ಕಿನ ಈ ಥರ ಬೀದಿಲಿ ರೋಡಿಗೆ ಏನು ಹಾಕಿರ್ತಾರಲ್ಲ ಫ್ರೆಂಡ್ಸ್ ಟೀ ಅಂಗಡಿ ಅಲ್ಲಿ ಟೀ ಕುಡಿದ್ರು ಭಾಳ ಇಷ್ಟ ನನಗೆ ಸೊ ಹಾಗಾಗಿ ತಿಂದ್ವಿ ಇಲ್ಲಿ ಸರಿ ಕೊಡಿದ್ವಿ ಏನೇನೋ ಹೇಳಾತೀನಿ ಫ್ರೆಂಡ್ಸ ಎಷ್ಟು ದಿನ ಆಯಿತು ನಾನು ಲಾಗ್ ಮಾಡಿಲ್ಲ ಸೊ ಹಂಗಾಗಿ ಸ್ವಲ್ಪ ಕನ್ಫ್ಯೂಸ್ ಆಗತ್ತದ ಇಲ್ಲಿ ಟೀ ಕೊಡೋದು ಹಾಗೇನೇ ಸ್ವಲ್ಪ ಇಲ್ಲ ಅಂಗಡಿ ಡ್ರೆಸ್ ತೊಗೋಬೇಕಂತ ಅಂಗಡಿಗೆ ಬಂದ್ವಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನೋಡ್ತಾ ಇರ್ಬೋದು ನಾವು ಯಾವಾಗಲೂ ಇಲ್ಲೇ ತೊಗೊಳೋದು ಯಾಕಂದರೆ ಇಲ್ಲಿ ವೆರೈಟೀಸ್ కలెక్షన్స్ ఇత ఫ ఫ్రెండ్స కిడ్సీ సో హి నవ ఇదే షాపల్నే తగోతీని ఫ్రెండ్స కొల్ాపూర్ ఇల్లి ఆట ఆడకారు నోడాకే ఒకర పుష్ హిబిట్టితారు ఫ్రెండ్స్ యవ్వర అల్లి డ్రాస్ అద అంత సో నోడతనే యవర అద అంతా ఇల్లు క్యమ్రాడద్దుబీ ఫ్రెండ్స్ నోడే ఇలా నన్ను ఆ థర్వారు ఆట ఆడతారు హా ఇవగా డ్రెస్సెలా తగ్బర్తీ ఫ్రెండ్స్ తగ్బో షాపింగ్ మి డ్రెస్ తగ్బందీ ఆమె తోర్స్తీని సిక్ అందరూ అది ఊట మిషన్ ఆగి సో హి బిర్యానీ మేత అందో ఇవే నాప్తా ఫ్రెండ్స్ నీ సో హీర్యాీ మరకం నెమ్మడు బిర్యానీ తగొ చికెన్ తగొంద సో బిర్యానీ ఇష్టమే అది దగ్గర ఏమో అది తోర్స్తీన బరీ ఫ్రెండ్స్ తరమే మేరకు రెసిపీస్ రెసిపీ తోర్స్తీని ఇవా సిల్పల్ ఏం ఇష్ట తోర్స్తీని అదో థర్ స్వల్ ఆట ఆడాక్త బ ఫ్రెండ్స్ బట్టి మే భారీ చూ ఫ్రెండ్స్ అదే ఇష్ట కడిమీ రేటి అంత అందుక ಸೂಪರ್ ಅಂದರೆ ಸೂಪರಾಗಿ ಸಿಕ್ತು ಸೂಪರ್ ನೋಡಿದೆ ಫ್ರೆಂಡ್ಸು ನಾನು ಕರೆಕ್ಟ್ ಯಾವ ಡಿಸೈನವ್ರಾಗೆ ಇರಲಿಲ್ಲ ಸೊ ಹಂಗಾಗಿ ಹೋಗಿ ತೊಗೋತೀನಿ ಅಂತ ಅಂದ್ಕೊಂಡು ಅದನ್ನು ಮಿಸ್ ಮಾಡ್ಕೊಂಡ್ಬಂದೀನಿ ಬಂದೀನಿ ಮತ್ತು ಒಂದು ಪ್ಯಾಂಟ್ ತೊಗೊಂಡ್ಬಂದಿನಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನಾನು ಜೀನ್ಸ್ ತೋರಿಸ್ತೀನಿ ಆಮೇಲೆ ಸೊ ಬ್ಯಾಗ್ ಪ್ಯಾಟಿಂಗ್ ಮಾಡ್ಕೋದು ಫಸ್ಟೆಲ್ಲ ಅಡುಗೆ ಮಾಡ್ತೀನಿ ಬರ್ರಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನಮ್ಮ ಇವರು ಯಾಕೆ ಇದನ್ನು ಕೊಡ್ತಾರೆ ಅಂತ ಹೋಗ್ಯಾರ ನೋಡಿನ ಫ್ರೆಂಡ್ಸ್ ಊರಿಗೆ ಹೋದ ಬಳಕೆ ఫోన్ తగళదాయిత అందా ఫోన్ తోబైతే నోడ్తీ తయంద్ర తగ్తీని ఇలా అందరూ ఇరవై కంటిన్యూ మాతీ స్వల్ప సిచువేషన్ ఇది అయితే ఫ్రెండ్స ఇలా రెడీ మార్కళకీ ఫ్రెండ్స నోడ్తాయిబోదు బిర్యానీ ఎలా థర మసాలా హాకి చికన్ హాకీ అదే కుక్ మిట్టని సోగ్ నిమిష అది కదీక ఫ్రెండ్స ఆమె అక్కడి రెడీ ఆగ్ ఫ్రెండ్స్ ఇల్ నోడ్తాయిబోదు ఊరికి బంద్వి నూ ఇది బంద నమ్మ తవర్ మనం నోడ్తాయిబోదు నమ్మ తవర్ మన చిదా చక్క చైతే ఫ్రెండ్స్ భా ఇష్ట అది హంగో ఇవరమని ఆ తవ్ మనీ అన్నది మహా ఇష్టపడతారా సో హి నమ్మని నోడి ఫ్రెండ్స్ నమ్మమ్మ ఎస్ నీట్ ఇారంత సో ఎరెడ్ రూమ్ ఇష్టే అదవ ఫ్రెండ్స్ నోడ్తాయిబోదు ఇల్లీ ನಮ್ಮ ಮನೆಯವರು ಇದಕ್ಕೆ ಹೋಗ್ತೀನಿ ಅನ್ನಕತ್ತಿದ್ರು ಫ್ರೆಂಡ್ಸ ಶಬರಿಗೆ ಸೊ ಹಂಗಾಗಿ ಸ್ವಲ್ಪ ಟ್ರೈನೋ ತಿನ್ನೋಕೆ ಏನಾದರೂ ಅಂತಂದಿದ್ರು ಸೊ ನಾವು ಶೇಂಗಾದೊಳಗೆ ಚೂಡ ಆಮೇಲೆ ಈ ಥರ ಸ್ವಲ್ಪ ಕಟಕ್ ರೊಟ್ಟಿನ ಕಟ್ಟಿದ್ವಿ ಫ್ರೆಂಡ್ಸ ಚಟ್ನಿ ಅದು ಮಾಡಿ ಇಲ್ಲಿಷ್ಟು ಚೂಡ ಮಾಡಿದ್ವಿ ಚೂಡ ಸ್ವಲ್ಪ್ ಜಾಸ್ತಿ ಅದು ಫ್ರೆಂಡ್ಸ್ ಯಾಕಂತಂದ್ರೆ సంజకు ఆరు బెడ్డ ఐతి సో హాగ్ ఇవెలా రొట్టి నోడి ఫ్రెండ్స్ ఆరిపో నూ బడదిలా బేరేదో కడలు నిర్ తగ్బంద్వి ఆర్పేంత రొట్ీ మస్త్ అందరు మస్త్ పడదు బెడది కొట్టరు వంద ఫిఫ్టీ రుపీస్కి ఎస్ట థర్టీ కొట్టారు ఫ్రెండ్స్ రొట్టి చూ ఆగి నూతు బడిబోది బట్ ఒలియో ఆమె ఇద్దరు కట్కి అన్ను ఏమూ ఫెసిలిటీస్ ఇరల్లా అది సో హిబ్వి కొరకుటే తర్సీ ఒం బుట్టె తుంబైతే నోడి ఫ్రెండ్స్ ఇదే కట్కర సో హైనా మొత్తం లొగ్న కంటిన్యూ ఆగతా ఫ్రెండ్స్ ఇది త్రీ డేస్ లగ్గతి సో సంజె కమ్మ మగందు సింపల్గే బర్త్డే మాద్వి అండ్స్ ఇది హనీ కేక్ బంద్ర ప్రూ క్యాంప్ బితూ సో హి సింపల్గే ఫోటో త్వి సో వేర్ సారి వేర్మా ఫ్రెండ్స్ సారి హే కా అంత కమెంట్ మి ఇవ్ బందమ్మీ సో సింపల్గ్ బట్టే మాద్వి ఫ్రెండ్స అసే డెకొరేషన్ ఓకే లవణలో ఏం ఓకే బాయ్ మధ్య నెక్స్ట్ లవన్గా